Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. రాహుల్, నేను చూస్తాను, నువ్వు కంగారు పడకురా అని చెప్పి బెడ్పై కూర్చొని ఆదిత్య నుదిటిపై మెడపై చెయ్యి వేసి చెక్ చేసిన తర్వాత వాడి చెయ్యి పట్టుకొని పల్స్ చెక్ చేసి ఆ తర్వాత కళ్ళని కూడా చెక్ చేసిన తర్వాత రాహుల్కి ఏదో అనుమానం రావడంతో వరుణ్ వంక చూస్తూ, రేయ్ నా మెడికల్ కిట్ తీసుకుని రారా అని చెప్పడంతో వరుణ్ బయటికి వెళ్ళిపోయాడు. రాహుల్ ఏడుస్తూ ఉన్న అతిథి దేవమ్మల వంక చూస్తూ, మీరు బయటికి వెళ్ళండి, నేను వీడిని చెక్ చేశాక మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పాడు. అతిథి తల అడ్డంగా ఊపుతూ, లేదు నేను బయటికి వెళ్ళను, వాడికి ఏమైందో చెప్పండి, లేదంటే నేను వాడిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను, వాడు ఎప్పుడూ ఇలా కళ్ళు తిరిగి కింద పడలేదు అని ఏడుస్తూ అంది. రాహుల్ అతిథి వంక చూస్తూ, వాడికి ఏం కాలేదు, జస్ట్ నీరసం వల్ల కళ్ళు తిరిగి కింద పడిపోయాడు, వాడు మార్నింగ్ టిఫిన్ చేయలేదా అని అడిగాడు. అతిథి తల అడ్డంగా ఊపుతూ, లేదు, వాడి కోసం నేను ఇప్పుడే ఊతప్పం చేశాను అని ఏడుస్తూ చెప్పింది అతిథి. రాహుల్ అతిథి చెప్పింది విని దేవమ్మ వంక చూస్తూ, బామ్మ వాడికి ఏం కాలేదు, జస్ట్ నీరసం వల్ల కళ్ళు తిరిగాయి అంతే, నేను వాడిని చెక్ చెయ్యాలి, అతిథి గారిని తీసుకొని మీరు బయట నిల్చోండి అని చెప్పడంతో అతిథి రాను అంటున్నా కూడా అతిథిని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది దేవమ్మ. కాసేపటికి వరుణ్ వచ్చి రాహుల్కి మెడికల్ కిట్ ఇచ్చాడు. రాహుల్ వరుణ్ చేతిలోని మెడికల్ కిట్ తీసుకొని, రేయ్ నువ్వు కూడా కాసేపు బయటికి వెళ్ళరా అని అన్నాడు. వెళ్తాను, కానీ వాడికేమైనా అయ్యింది అంటే నీ డాక్టర్ సర్టిఫికెట్ ని క్యాన్సల్ చేయిస్తాను అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. రాహుల్ సాడిస్టివిరా అని వరుణ్ణి తిట్టుకుంటూ వెళ్ళి డోర్ క్లోజ్ చేసి మళ్ళీ వచ్చి బెడ్పై కూర్చొని మెడికల్ కిట్ ఓపెన్ చేసి అందులో ఉన్న స్టెథోస్కోప్ తీసుకొని ఆది హార్ట్ బీట్ చెక్ చేశాడు. అదేంటి అంతా బాగానే ఉంది, వీడెందుకు కళ్ళు తిరిగి పడిపోయాడు అని అనుమానంగా ఆది వంక చూశాడు. ఆది ఇంకా కళ్ళు మూసుకునే ఉండటంతో రాహుల్ తన మెడికల్ కిట్టులో ఉన్న ఒక ఇంజెక్షన్ తీసి, ఇప్పుడు ఈ బుడ్డిగాడికి ఇంజెక్షన్ వెయ్యాలి అనుకుంటా. హే భగవాన్, నేను మొదటిసారి ఇంజెక్షన్ వేస్తున్నాను, వీడి బ్యాక్కి ఏం కాకుండా చూడు. పైగా ఇంజెక్షన్ వేస్తే వీడి బ్యాక్ బాగా నొప్పి పుడుతుంది కావచ్చు అని అంటూ మళ్ళీ రాహులే మాట్లాడుతూ, రేయ్ రాహుల్, ఎలాగో ఈ బుడ్డిగాడు స్పృహలో లేడు కదా, ఇంజెక్షన్ వేసినా కూడా వాడికి నొప్పి తెలియదు అని అనుకుంటూ ఆదిని కొంచెం పక్కకు జరిపి వాడి బ్యాగ్ దగ్గరికి మెల్లిగా ఇంజెక్షన్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఆది టక్కున కళ్ళు తెరిచి రాహుల్ వంక చూస్తూ, రాహు నువ్వు నాకు ఇంజెక్షన్ వేస్తే నువ్వు సైకోవి అని మా ఊరిలో అందరికీ చెప్పి నిన్ను చెట్టుకు కట్టేసి కొట్టిపిస్తా అని లోపల భయంగా ఉన్నా కూడా మొహం సీరియస్గా పెట్టుకుని రాహుల్ వంక చూస్తూ చిన్నగా అన్నాడు ఆది. ఆది కళ్ళు తెరవగానే రాహుల్ ఆదిత్య వంక కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, రేయ్ బుడ్డిగా, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు కదా, మరి ఇంజెక్షన్ అనగానే కళ్ళు తెరిచావు ఏంట్రా, అంటే నువ్వు ఇప్పటి వరకు యాక్ట్ చేసావా అని రాహుల్ ఆదిత్యాని చూస్తూ అని తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ని మెడికల్ కిట్టులో పెట్టి ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడే వెళ్ళి మీ అమ్మకి, మీ జేజీకి, అలాగే నీ ఫ్రెండ్కి నువ్వు కళ్ళు తిరిగి పడిపోలేదు, నువ్వు ఇంతవరకు చేసింది యాక్టింగ్ అని చెప్తాను. అప్పుడు మీ అమ్మ నీ సీటుపై వాతలు పెడుతుంది, లేదంటే నన్నే సైకో రాహు అంటావా, ఇప్పుడు నీ తిక్క కుదురుతుంది అని రాహుల్ కసిగా అంటూ ఉంటే ఆదిత్య వాడి చేతులు కట్టుకొని బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చొని వాడి బుల్లి కాళ్ళని స్టైల్గా చాపి రాహుల్ వంక చూస్తూ, వెళ్ళు రాహు వెళ్ళు, నేను కూడా చెప్తాను. అమ్మా ఆ రోజు నీకు లెటర్ రాసింది ఫ్రెండ్ కాదు రాహు. అలాగే నేను ఇలా కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం కూడా రాహునే. నేను రోజు టెంట్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఏదో ఎక్స్పెస్మెంట్ ఎక్స్పెరిమెంట్ అని నా చేతికి ఇంజెక్షన్ కుచ్చి రోజు ఒక గ్లాస్ మొత్తం బ్లడ్ తీసేవాడు. అందుకే నేను కళ్ళు తిరిగి కింద పడిపోయాను అని చెప్తాను. అప్పుడు నీకు మా అమ్మ చేతిలో అలాగే జేజీ ఫ్రెండ్ చేతిలో ఉంటుంది చూడు, జింక చిక్క జింక చిక్క అని అంటూ వాడి పెదాలను ముడిచి కళ్ళెగరేస్తూ వాడి చేతులని ముందుకి వెనక్కి ఊపుతూ రాహుల్ వంక చూస్తూ అన్నాడు ఆదిత్య. రాహుల్ తన నోటిపై చెయ్యి వేసుకొని, ఒవ్వ ఒవ్వ రేయ్, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావురా! ఏంటి నేను నీకు చిన్న ఇంజెక్షన్తో గ్లాస్ నిండా బ్లడ్ తీసానా? ఇలా చెప్తే మీ అమ్మ నమ్ముతుంది అనుకుంటున్నావా అని గుర్రుగా ఆది వంక చూస్తూ అన్నాడు రాహుల్. మా అమ్మ అంతా ఆలోచించదు. నేను ఏడుస్తూ చెప్పాను అనుకో, నిన్ను ఉతికి ఆరేస్తుంది. మా అమ్మ చూడడానికి మాత్రమే సైలెంట్, కోపం వస్తే మాత్రం ఘోరంగా తిడుతుంది. ఇక జేజీ అయితే తన కర్ర విరిగేదాకా నీ వీపుపై కొడుతూనే ఉంటుంది. ఆ తరువాత నీ ఇష్టం రాహు, వెళ్ళి చెప్పాలి అనుకుంటే చెప్పు, నాకేం భయం లేదు అని అంటూ వాడి భుజాలు ఎగరేస్తూ కేర్లెస్గా అన్నాడు ఆదిత్య. రాహుల్ తల కొట్టుకుంటూ, నా కర్మ, ఆఖరికి ఈ బుడ్డిగాడు కూడా భయపెడుతున్నాడు నన్ను అని మనసులో అనుకుంటూ, సరే కానీ ఇప్పుడు నువ్వు ఏం ఘనకార్యం చేయడానికి ఇలా కళ్ళు తిరిగి పడిపోయావ్ రా అని అడిగాడు రాహుల్. ఆదిత్య రాహుల్ వంక గుర్రుగా చూస్తూ, అంతా నీ వల్లే, నువ్వు రాసిన తొక్కలో లెటర్ వల్ల అమ్మ ఫ్రెండ్ మాట్లాడుకుంటారు అనుకున్నాను, కానీ వాళ్ళు మాట్లాడుకోవడం కాదు, పోట్లాడుకున్నారు. అమ్మ ఫ్రెండ్ని నాతో మాట్లాడకు అని చెప్పిందట. ఫ్రెండ్ నాతో మాట్లాడక ఫోర్ డేస్ అవుతుంది అని అంటూ వాడి ఫింగర్ని రాహుల్కి చూపిస్తూ, ఇదంతా నీ వల్లే, నీ వల్లే కదా అని వాడి చూపుడు వేలు రాహుల్ వైపు చూపిస్తూ కోపంగా అని, నిన్ను నమ్ముకున్నాను చూడు, నాకు అస్సలు బ్రెయిన్ లేదు, అందుకే ఫ్రెండ్ అమ్మ మాట్లాడుకోవడానికి నేను ఇందాక ఆడుకుంటూ ఆడుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్ట్ చేశాను. అలా నేను కింద పడిపోతే ఫ్రెండ్ నా దగ్గరికి వస్తాడు. ఫ్రెండ్ నా దగ్గరే ఉంటే అమ్మ కూడా ఎలాగో నా దగ్గర ఉంటుంది కదా. అప్పుడు ఇద్దరు మాట్లాడుకొని పెళ్ళి చేసుకుంటారు. నేను హ్యాపీగా ఇద్దరితో కలిసి ఉండొచ్చు అని ఆది వాడి కళ్ళని గుండ్రంగా తిప్పుతూ రాహుల్కి చెప్పాడు. రాహుల్ ఆది వంక చూస్తూ, అబ్బా ఏం ప్లాన్ రా, నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే నీ ఫ్రెండు అది చూసి పరుగున నీ దగ్గరికి వచ్చి నిన్ను ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి
నిన్ను సరిగ్గా ట్రీట్ చేయకపోతే నా జాబు పోయేలా చేస్తాను అన్నాడు. వాడు ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా కూడా నీ యాక్టింగ్ని కనిపెట్టలేకపోయాడు. అంతా బాగానే ఉంది కానీరా, ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఏం చెప్పాలో అది కూడా చెప్పు. ఏదో ఒకటి నీ చిట్టి బుర్రతో ఆలోచించే ఉంటావుగా అని అంటూ చూపుడు వేలితో ఆదిత్య తలపై పొడుస్తూ అన్నాడు రాహుల్. ఆదిత్య వాడి బుగ్గపై వేలు పెట్టుకుని బాగా ఆలోచించి, హా మొన్న అమ్మ కళ్ళు తిరిగి పడిపోతే చెప్పావు చూడు, ఏంటది అది అని బాగా ఆలోచించి, ఆ డిప్లేషన్ కదా, రాహు, నేను డిప్లేషన్ వల్ల కళ్ళు తిరిగి కింద పడిపోయాను అని అమ్మకి ఫ్రెండ్కి చెప్పు అని రాహుల్ వంక చూస్తూ అన్నాడు ఆదిత్య. రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, ఏంట్రా నీకు డిప్లేషనా అని మళ్ళీ రాహుల్ తల కొట్టుకుంటూ, చిచి నీ వల్ల నాకు కూడా నత్తి వచ్చేలా ఉంది కదరా అని ఆదిత్య తలపై ఒక్కటి కొట్టి, అయినా నీకు డిప్రెషన్ ఏంట్రా, అది కూడా ఈ వయసులో అని విచిత్రంగా ఆదిత్యాన్ని చూస్తూ అన్నాడు రాహుల్.
డిప్లేషన్కి వయస్సుతో ఏం పని లేదు రాహు. అమ్మ బాగా ఆలోచించి ఆలోచించి డిప్లేషన్కి వెళ్ళింది అని చెప్పావు కదా, నేను కూడా అలాగే ఫ్రెండ్ గురించి ఆలోచించి ఆలోచించి డిప్లేషన్లోకి వెళ్ళాను అని చెప్పు
అని అంటూ మళ్ళీ బెడ్పై పడుకుని కళ్ళు మూసుకున్నాడు ఆది. రాహుల్ ఆది వంక చూస్తూ, రేయ్ అలా చెప్తే మీ ఫ్రెండు మీ అమ్మ అస్సలు నమ్మరురా, ఈ వయసులో నీకు డిప్రెషన్ అంటే ఎవరు నమ్ముతారు చెప్పు అని ఆది వంక చూస్తూ అన్నాడు రాహుల్. ఆది ఒక కన్ను మాత్రమే తెరిచి రాహుల్ వంక చూస్తూ,
రాహు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యకపోతే నువ్వు అసలు సైకో డాక్టర్వే కాదు, నువ్వు ఫేక్ డాక్టర్వి అని అందరికీ చెప్తాను
అని ఆది అంటూ ఉండగానే బయట నుంచి అతిథి రాహుల్ లోపలికి వెళ్ళి చాలాసేపు అవ్వడంతో రాహుల్ తన కొడుకుని ఏం చేస్తున్నాడో అనే భయంతో డోర్ని దబదబా బాదుతూ, రాహుల్ గారు, రాహుల్ గారు, నా బిడ్డని ఏం చేస్తున్నారు? మీరు ఇంతసేపు లోపల ఏం చేస్తున్నారు అసలు? వాడికి ట్రీట్మెంట్ చేస్తున్నారా లేక ఇంకా ఏదైనా చేస్తున్నారా అని భయంగా అరుస్తూ ఉంది అతిథి. అతిథి మాటలు వినగానే రాహుల్కి బుర్ర గిర్రున తిరిగినట్టు అయ్యింది. ఏంట్రా మీ అమ్మ నేను నిన్ను ఏమో చేస్తున్నట్టు మాట్లాడుతుంది, ఇక్కడేమో నువ్వు నా బుర్ర తింటున్నావు, మీ అమ్మ ఏమో అలా అంటుంది అని ఆదిత్యాని చూస్తూ అని కొనసాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలాగే ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాతో పంచుకోండి. ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.